మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం డిండి ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఆల్మోస్ట్ డిండి ప్రాజెక్ట్ ఫుల్ అయింది చెప్పొచ్చు. ఎందుకంటే 3 రోజులు ఎడతెరపిన వర్షాల వల్ల, భారీ వర్షాలతోని నదులు కావచ్చు, కుంటలు కావచ్చు, చెరువులు కావచ్చు, డ్యాములు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఆల్మోస్ట్ ఫుల్ అయినాయని చెప్పుకోవచ్చు. అదే భాగంగానే ఈరోజు డిండి ప్రాజెక్టు కూడా ఫుల్ అయ్యి మొత్తం ఇక్కడ నీరు ప్రవహిస్తూ ఉంది. సో ఈ వాతావరణాన్ని ఇంత అందంగా ఉన్న ఈ లొకేషన్ చూడడానికి చాలా మంది పర్యాటకులు కూడా ఇక్కడ వచ్చి దీని ఈ అందాలని తిలకిస్తున్నారు. సో మొత్తానికి డిండి ప్రాజెక్టు దగ్గర హడావిడి, పర్యాటకుల హడావిడి మొదలైందని చెప్పొచ్చు. సో 3 రోజుల నుంచి ఎడతెరపని వర్షాల వల్లనే ఈ రోజు ఈ డిండి ప్రాజెక్ట్ అనేది అలా చాలా అందంగా కనిపిస్తుంది. సో మొత్తం మీద మనకు దాదాపుగా 3 రోజుల నుంచి అన్ని డ్యాములు ఫుల్ అవడంతో నదులు, కుంటలు కూడా సో ఫుల్ అవడం చెప్పొచ్చు. దాంతోపాటు కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి. అక్కడక్కడ వాగులు, రోడ్లు తెగిపోయే ప్రమాదం కూడా జరిగినాయి. సో కొందరు అక్కడ నదుల నుంచి వాటర్లో కూడా గల్లంతయ్యే పరిస్థితి కూడా చూసినాం. సో మొత్తానికి మనము ఈ డిండి ప్రాజెక్ట్ నుంచి మరిన్ని విషయాలు కొంచెం ముందుకెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ డిండి ప్రాజెక్టు నిండడంతోనే హైదరాబాద్ నుంచి వచ్చారు. కేవలం వీళ్ళు ఈ ప్రాజెక్టును చూడడానికి ఇక్కడ పర్యాటకులు వచ్చారు. వాళ్ళ కళ్ళ సంతోషం చూస్తే తెలుస్తూ ఉంది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి సార్, ముందుగా మీరు ఈ ప్రాజెక్టు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో గత 6 సంవత్సరాల ముందు నిండినటువంటి డిండి చెరువు ఇప్పుడు నిండి గలగలలాడుతుంటే, ఈ మత్తడి దుంకుతుంటే, ఈ డిండి చెరువు కింద ఉన్నటువంటి 1,00,000 ఎకరాలు మొత్తం ఉన్నటువంటి మాగాని పొలం గిడంగా సస్యశ్యామలంగా రైతు కళ్ళలో ఆనందం చూసే విధంగా ఆ భగవంతుడు మనకు ఆశీర్వదించి మంచి నీళ్లు, మంచి వానలు కురిపియడం జరిగింది. దీని కింద ఉన్నటువంటి పొలాలంతా పచ్చని పొలాలతో మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
సార్ మీరు చెప్పండి సార్, ఈ ప్రాజెక్ట్ను చూడడం మీకు ఎలా అనిపిస్తుంది? లాస్ట్ ఒక 5 years వరకు ఇది ఫుల్ అవ్వలేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరే చెప్తా ఉన్నారు కదా, చెప్పండి సార్ మీ మాటలు.
చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ భగవంతునికి మనందరం కూడా. నా పేరు బొమ్మ దవనాగర్ గౌడ్, నేను శంషాబాద్ మండల్ చిన్నగోల్కొండ సొసైటీ చైర్మన్. డిండి చెరువు నిండిందని చెప్పినందుకు మాకు ఇటు రెగ్యులర్గా వచ్చిపోతూ ఉంటాం, మా సత్సంబంధాలు కూడా ఉన్నాయి చుట్టుపక్కల, దానికోసం రావడం జరిగింది. డిండి చెరువు నిండగా ఒక దాదాపు 4-5 సంవత్సరాలు అవుతుంది. ఒక్కసారి డిండి చెరువు నింతే దాదాపు 4-5 సంవత్సరాల దాకా కూడా రైతులకు ఎలాంటి బాధ ఉండదు. కనుక ఒక 1,00,000 ఎకరాల చెరువుకు, 1,00,000 ఎకరాల పొలానికి కూడా మన వ్యవసాయ రంగానికి ఎటువంటి డోకా లేదు. కనుక ఆ భగవంతుని ఆశీస్సులతో ఎల్లకాలం ఇలాగే చెరువులు నిండుకుంటూ ప్రజలు అందరినీ కాపాడుకుంటూ ఎప్పుడైనా సరే రైతు ఎప్పుడు సంతోషంగా ఉంటాడంటే నిండు వర్షం పడి వ్యవసాయం చెరువులు అన్ని నిండు ఉంటేనే వ్యవసాయ రంగము ఆర్థికంగా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు. కనుక ప్రజలు ఇంకొకటి ఈ భారీ వర్షాలకు కూడా ప్రజలు రైతులు అందరూ రాత్రిపూట కానీ బావుల కాడికి పోకుండా, ఒక గ్రామాలలో కూడా చెరువులలో పోకుండా, ఎందుకంటే కరెంటు స్తంభాలు కానీ చెరువులు కానీ ఉప్పొంగుతున్నాయి కాబట్టి ఒకరిని ఒకరు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా ఆదుకునే చర్యలు తీసుకుంటుంది గవర్నమెంట్. కనుక రైతులు కూడా అందరూ క్షేమంగా ఉండాలి. రైతులందరూ మంచిగా ఉంటేనే ప్రభుత్వం మంచిగా ఉంటది. ప్రభుత్వం మంచిగా ఉండి ఇంకొకటి మా సూచన ఏంటంటే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒకరికొకరు సహాయపడుకుంటూ ఇటువంటి విపత్తు టైంలో మనం నలుగురం మంచిగా ఉంటూ ఎవరన్నా ఆపదలో ఉంటే కూడా చెరువులలో ఉండి వాళ్ళు బావుల కాడ ఉంటే కూడా వాళ్ళని కాపాడి వాళ్ళకు తగిన చర్యలు ఇస్తూ వాళ్ళందరినీ కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. కనుక ఆ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకుంటుంది కనుక మనం కూడా అందరము ప్రతి ఒక్కరము దాని మీద చర్యలు తీసుకొని మంచిగా ఉండాలని చెప్పి ఆ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
నిజంగా అండి, ఇది రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటది. రైతు కళ్ళల్లో సంతోషం చూడాలని నిజంగా వాళ్ళ పార్టీలకు అతీతంగా చాలా గొప్ప విషయం చెప్పారు. సో మొత్తానికి వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కూడా రైతుల కోసం ఇంత గొప్ప విషయం చెప్పారంటే మొత్తానికి చాలా గొప్పదండి. ఇక్కడ కొందరు పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు ఈ డిండి చాలా రోజుల తర్వాత ఫుల్ అయింది కదా, ఎలా ఉంది మీకు చూస్తా ఉంటే?
ఇది చాలా మంచి సార్. ఇది రైతులకు మంచి అవకాశం అన్నమాట. మంచిగా పంటలు మంచిగా పండిస్తారు. ఇది 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలు ఒకసారి వస్తుంది. ఇది ఒక పుష్కరాల లెక్క చేస్తారు అన్నమాట. డిండి అంటే చాలా గొప్పది మనకు, మన తెలంగాణ వరకు మంచిగా ఉంటుంది సార్.
అంటే ఇది వరకు లాస్ట్ ఇయర్ ఎప్పుడు నిండింది ఇది, మళ్ళీ ఇప్పుడు చూడటం వల్ల ఎంత టైం పట్టింది ఇది ఫుల్ అవ్వడానికి?
ఇది దాదాపు చాలా టైం పట్టేది సార్. అప్పుడు దాదాపు ఒక 5-6 సంవత్సరాలు రాలే, ఆ 10 సంవత్సరాల దాకా రాలే ఈ వర్షాలు. ఈ వర్షాలు ఇది పోయింది కూడా దాదాపు 4-5 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలు మళ్ళీ ఇది మళ్ళీ సరి అయింది.
అంటే 5 సంవత్సరాల కింద ఫుల్ అయిందా ఇది?
ఫుల్ అయింది, అప్పుడు ఫుల్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఫుల్ అయింది. ఇప్పుడు దీనికి వలన చాలా రైతులు చాలా సంతోషపడుతుంది. దీని వలన చూస్తే ఇక్కడ చెరుకుపల్లి, దబ్లాపూర్, రామ్దాపూర్, కందుకూర్ అంతవరకు భీమనపల్లి వరకు పోతాయి సార్ ఇవన్నీ.
అంటే సుమారుగా ఎన్ని లక్షల పంటలకి నీరు అందించే ప్రయత్నం చేస్తుంది ఈ డిండి ప్రాజెక్ట్?
ఇది మనకు దాదాపు కొన్ని వేల ఎకరాలు ఉంటాయి సార్. ఇది కొన్ని వేల ఎకరాలు ఉంటాయి, మామూలు మాట కానీ కొన్ని రైతులకు చాలా కొన్ని వేల ఎకరాలు ఉంటుంది. ఇది అంతవరకే మనకు
చాలా మంది అంటుంటారు ఒకసారి డ్యామ్ ఫుల్ అవుతే 4 సంవత్సరాలు కరువు అనేది ఉండదు కదా, అది నిజమేనా?
కరువు ఉండదు. 4 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు కరువు ఉండదు. డ్యాము దుమ్మితే, ఈ డిండి దుమ్మితే 5 సంవత్సరాల దాకా ఎలాంటి కరువు అనేది లేదు ఇక్కడ. అసలు రైతులకు ఇక్కడ మంచిగా ఉంటుంది సార్, వాతావరణం మంచిగా ఉంటుంది, అన్ని బాగుంటుంది.
ఇదండి మొత్తానికి ఇక్కడ డ్యామ్ ఫుల్ అవడం వల్ల దాదాపు ఇక్కడ ఉన్న రైతన్నానికి దాదాపు 80 నుంచి 1,00,000 ఎకరాలకు కూడా నీరు అందించే చాలా పెద్ద కార్యక్రమం అండి ఈ డిండి ప్రాజెక్ట్ అనేది. ఒక్కసారి డిండి ఫుల్ అవుతే 4 నుంచి 5 సంవత్సరాల వరకు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పొలానికి కూడా ఎక్కడ కరువు అనేది ఉండదని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తా ఉన్నారు. సో ఇది నిజానికి చాలా గొప్ప విషయం అండి. డ్యామ్ అంటే ఇది వరకు గతంలో కూడా శ్రీశైలం డ్యామ్ నిండింది, నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది, అన్ని నిండినా కూడా మనకు డిండి ప్రాజెక్ట్ అనేది ఫుల్ అవ్వలేదు. సో మొన్న జరిగిన 3 భారీ వర్షాల వల్ల డిండి వాటర్ ఫుల్ అవడంతో ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో కానీ రైతులు కానీ చాలా ఆనందంతో సంతోషం వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతుంది. ఎందుకంటే డ్యామ్ నిండడం అనేది మామూలు విషయం కాదు. ఈ డ్యామ్ తో పాటు చాలా ఎకరాలు ఇక్కడ
వేరే లక్షల ఎకరాలు.
1,00,000 ఎకరాలకి కూడా సుమారుగా ఈ డ్యామ్ నుంచి వాటర్ అందే ప్రయత్నం చేస్తూ ఉంది. మొత్తానికి ఇదని డిండి రిపోర్ట్ అంటే చూస్తూనే ఉండండి. మీటింగ్ నుంచి నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.